హైదరాబాద్లో IT సోదాలు కొనసాగుతున్నాయి. సినిమాలకు ఫైనాన్స్ చేసే సత్యరంగయ్య ఫైనాన్స్ కంపెనీ పైన IT దాడులు జరుగుతున్నాయి. నిర్మాత అభిషేక్ అగర్వాల్ ఇంట్లో IT సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి. పుష్ప టూ సినిమాకు పెట్టిన బడ్జెట్ పైన IT అధికారులు ఆరా తీశారు. పాన్ ఇండియా మూవీ పుష్పకు వచ్చిన ఆదాయం పైన IT శాఖ విచారణ చేస్తోంది. సంక్రాంతికి వచ్చిన మూడు సినిమాల్లో గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్న మూవీ బడ్జెట్ పైన ఆరా తీస్తోంది. ఇక డాకు మహారాజ్ నైజాం డిస్ట్రిబ్యూటర్ గా దిల్ రాజు ఉన్నారు. Game changer movie box office వద్ద బోల్తా పడిన సంక్రాంతికి వస్తున్న మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. సినిమాలకు భారీ బడ్జెట్తో నిర్మించడం, వాటికి వస్తున్న రెవెన్యూ కూడా భారీగా ఉండటంతో IT శాఖ సోదాలు నిర్వహిస్తోంది. చెల్లించిన ఆదాయ పన్నుకు వస్తున్న రాబడులకు పొంతన లేకపోవడంతోనే IT శాఖ రంగంలోకి దిగింది. చిత్ర నిర్మాణాలకు అయిన ఖర్చులు, వస్తున్న ఆదాయాలపైన ఆరా తీస్తోంది. హైదరాబాద్లో IT సోదాలు కొనసాగుతున్నాయి. సినిమాలకు ఫైనాన్స్ చేసే సత్యరంగయ్య ఫైనాన్స్ కంపెనీ పైన IT దాడులు జరుగుతున్నాయి. నిర్మాత అభిషేక్ అగర్వాల్ ఇంట్లో IT సోదాలు కొనసాగుతున్నాయి. పుష్ప టూ సినిమాకు పెట్టిన బడ్జెట్ పైన IT అధికారులు ఆరా తీశారు. పాన్ ఇండియా మూవీ పుష్పకు వచ్చిన ఆదాయం పైన IT శాఖ విచారిస్తోంది. సంక్రాంతికి వచ్చిన మూడు సినిమాల్లో గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్న మూవీ బడ్జెట్ పైన ఆరా తీస్తోంది. ఇక డాకు మహారాజ్ నైజాం డిస్ట్రిబ్యూటర్ గా దిల్ రాజు ఉన్నారు. Game changer movie box office వద్ద బోల్తా పడిన సంక్రాంతికి వస్తున్న మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. సినిమాలకు భారీ బడ్జెట్తో నిర్మాణం చేపట్టడం, వాటికి వస్తున్న రెవెన్యూ కూడా భారీగా ఉండటంతో IT శాఖ సోదాలు నిర్వహిస్తోంది. చెల్లించిన ఆదాయ పన్నుకు వస్తున్న రాబడులకు పొంతన లేకపోవడంతో IT శాఖ రంగంలోకి దిగింది. చిత్ర నిర్మాణాలకు అయిన ఖర్చులు, వస్తున్న ఆదాయాలపైన ఆరా తీస్తున్నారు IT అధికారులు. మొత్తానికి హైదరాబాద్లో సినిమా ఫైనాన్స్ రంగం పైన IT అధికారులు అయితే దాడులు చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, ఇప్పటి వరకు ఇంకా IT సోదాలు కొనసాగుతున్నాయా? ఇప్పటి వరకు అందిన వివరాలేంటి?
ఎస్, దాదాపు తొమ్మిది గంటలుగా నగరంలో IT అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. మనకు లేటెస్ట్గా ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి ఇప్పటి వరకు ఎస్విసి బ్యానర్ ప్రొడ్యూసర్ అయినటువంటి ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఇల్లు కార్యాలయాలు, ఆయన యొక్క కుమార్తె అలాగే సోదరుడి యొక్క ఇల్లు కార్యాలయాలు కూడా సోదాలు జరుగుతున్నాయి. మరోవైపున మైత్రి మూవీ మేకర్స్ అలాగే ఇటు మ్యాంగో సంస్థల అధినేత వీరపనేని రామకృష్ణ ఇంట్లో కూడా యొక్క సోదాలు కొనసాగుతున్నట్లు, అలాగే మ్యాంగో సంస్థల్లో కూడా సోదాలు చేస్తున్నట్లు ఇప్పటి వరకు తెలిసింది. అయితే ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి మరొక ఫినాన్షియరు అలాగే మరొక ప్రొడ్యూసర్ అయినటువంటి ఇటు మరొకరి యొక్క ఇంటి మీద కూడా యొక్క సోదాలు కొనసాగుతున్నట్లు కూడా సమాచారం అందుతుంది. ఇప్పటికే వీరి యొక్క ఇళ్లలో సోదాలు చేస్తున్నటువంటి అధికారులు పలు కీలక డాక్యుమెంట్స్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు. మనం ప్రజెంట్ జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి మైత్రి మూవీ మేకర్స్ అయినటువంటి నవీన్ ఎర్నేని అలాగే రవిశంకర్ కు సంబంధించినటువంటి కార్యాలయము, అలాగే మరోవైపున దిల్ రాజు కుమార్తె హన్షితారెడ్డి ఉండేటువంటి ఆ నివాస స్థలం వద్ద ఉన్నాం. ప్రజెంట్ ఈ రెండు విల్లాలలో కూడా లోపల ఆ సోదాలు కంటిన్యూ చేస్తున్నారు. దాదాపు మూడు వెహికల్స్ IT అధికారులకు సంబంధించినటువంటి ఆ మూడు వెహికల్స్ ను బయట పార్క్ చేసి ఉంచారు. లోపల మరికొన్ని వాహనాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే దాదాపు తొమ్మిది గంటల పాటు జరుగుతున్నటువంటి ఈ యొక్క IT సోదాల్లో భాగంగా ఆ సినిమాలకు ఫినాన్స్ చేసేటటువంటి సత్య రంగయ్య అనేటువంటి ఫినాన్షియర్ కంపెనీ మీద కూడా IT సోదాలు జరుగుతున్నాయి. అలాగే గతంలో అనేక మూవీలకు ప్రొడ్యూసర్గా వ్యవహరించినటువంటి అభిషేక్ అగర్వాల్ ఇంటి మీద కూడా సోదాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక మైత్రి మూవీ మేకర్స్కు సంబంధించి పుష్ప టూ మూవీ విషయంలో వారు పెట్టినటువంటి బడ్జెట్, వారికి వచ్చినటువంటి ఆదాయం అన్నిటి మీద కూడా ఈ యొక్క సోదాలు అనేవి జరుగుతున్నాయి. పాన్ ఇండియా మూవీ పుష్పకు వచ్చినటువంటి ఆదాయం మీద ప్రస్తుతం విచారణ జరుగుతుంది. ఇక సంక్రాంతికి వచ్చినటువంటి మూడు సినిమాల్లో గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం మూవీ బడ్జెట్ల మీద వచ్చినటువంటి ఆదాయాల మీద ప్రస్తుతం IT అధికారులు సోదాలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే కొద్దిసేపటి క్రితమే ఇటు దిల్ రాజు భార్యను కూడా తేజస్విని IT అధికారులు అదుపులోకి తీసుకొని వ్యక్తిగతంగా ఉన్నటువంటి బ్యాంకు లాకర్లను ఓపెన్ చేయించి చెక్ చేశారు. మరోవైపున కొన్ని కీలక డాక్యుమెంట్స్ను కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఆమె మీడియా ముఖంగా కూడా కొన్ని విషయాలను తెలియజేసింది. IT అధికారులు తనను బ్యాంకు లాకర్లు ఓపెన్ చేయడానికి తీసుకెళ్లారు, తర్వాత ఒక గంట తర్వాత తీసుకొచ్చారన్నటువంటి విషయాన్ని కూడా ఆమె మీడియాతో కన్ఫర్మ్ చేసినటువంటి పరిస్థితి. ఇక సినిమాల భారీ బడ్జెట్తో నిర్మించడం, వాటికి వస్తున్నటువంటి రిటర్న్లు కూడా భారీగా ఉండటంతో, ఎందుకంటే దాదాపు ఆరు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో పుష్ప టూ మూవీని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తే దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయల వరల్డ్ వైడ్ వసూళ్లు అనేవి చోటు చేసుకుంది. భారీ హిట్గా నిలిచింది ఈ చిత్రం. సో ఈ సినిమాకు సంబంధించి జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్, ఎంతవరకు పెట్టుబడి అనేది పెట్టారు, బడ్జెట్ ఎంత ఉంది, రిటర్న్స్ అనేవి ఎంతలా వచ్చాయి, ట్యాక్స్లు అనేవి ఎంత కట్టారు అనేది కూడా ప్రస్తుతం ఆ డాక్యుమెంట్స్ మొత్తాన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఇదిలా ఉంటే దిల్ రాజు దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఈ యొక్క గేమ్ చేంజర్ సినిమాను తీయడం జరిగింది. సంక్రాంతి కానుకగా సినిమా వచ్చింది. సినిమా మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ కూడా సినిమాకు పెట్టినటువంటి బడ్జెట్కు సంబంధించి కట్టినటువంటి ట్యాక్స్లు, అలాగే సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి మరో సినిమాను కూడా నిర్మించారు. ఆ సినిమాకు సంబంధించి మొత్తం దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల వరకు బడ్జెట్ను కేటాయించారు. కాబట్టి రెండు సినిమాల మీద వీటికి వచ్చినటువంటి రాబడి మొత్తాన్ని కూడా ప్రస్తుతం క్యాల్కులేట్ చేస్తున్నారు. ఇక తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఈ తొమ్మిది గంటల పాటు కొనసాగినటువంటి విచారణలో ఇటు ప్రొడ్యూసర్ల నుంచి ఒకవైపున దిల్ రాజు కావచ్చు, లేకపోతే మైత్రి మూవీ మేకర్స్ ఎవరైతే ప్రొడ్యూసర్స్ ఉన్నారో వారి నుంచి, అలాగే మ్యాంగో మూవీస్కు సంబంధించి డిజిటల్ మీడియాలో కొంత ముందుకు దూసుకెళ్తున్నటువంటి వీరపనేని రామకృష్ణ, యరపతినేని రామకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఇల్లు కార్యాలయం కూడా సోదాలు కొనసాగుతున్నాయి. కాబట్టి వీరిని కూర్చోబెట్టి వారి రీసెంట్ కాలంలో చేసినటువంటి ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఇక ఈ తొమ్మిది గంటల పాటు విచారణలో కొన్ని వీరి నుంచి కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అనుమానాస్పదంగా ఉన్నటువంటి కొన్ని బ్యాంక్ అకౌంట్స్ను కూడా ఫ్రీజ్ చేసేందుకు సమాయత్తమైనట్లు కూడా తెలుస్తుంది. దాదాపు తొమ్మిది గంటల పాటు యొక్క విచారణ, ఈ సోదాలు అనేవి కంటిన్యూ అవుతున్నాయి. మరికొన్ని గంటల పాటు కొనసాగేటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
రత్నకుమార్, అంటే గడిచిన నెలలో కూడా కొన్ని నిర్మాణ సంస్థలపైన IT దాడులు అయితే జరిగాయి. పెద్దగా వార్తల్లోకి రాకపోయినప్పటికీ కూడా దాడులు అయితే కొనసాగుతున్నాయి. సో ఈ సోదాలు ఇంకా కొనసాగే అవకాశం ఉందా? మరిన్ని నిర్మాణ సంస్థలపై కూడా అధికారులు దాడి చేసే అవకాశం కనిపిస్తోందా? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఖచ్చితంగా ఈ మరికొన్ని గంటల పాటు ఈ యొక్క సోదాలు కొనసాగే అవకాశాలు ఉంటాయి. వాస్తవానికి ఎవరైనా రీసెంట్ ఇప్పుడు కేవలం అది పొలిటికల్గా కావచ్చు, లేకపోతే ఇటు సినిమా పరంగా అయినా కూడా ఈ మధ్యకాలంలో అనేక రకాలుగా ఏదైనా ట్రాన్సాక్షన్ భారీ పెట్టుబడులు పెట్టినటువంటి కంపెనీలకు సంబంధించి ఆ కంపెనీల ఓనర్లకు సంబంధించి కూడా గతంలో అనేక సార్లు ఈ సోదాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఎందుకంటే ఇప్పుడు ప్రముఖ నిర్మాత దిల్ రాజు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్ట బడ్జెట్ను కేటాయించారు. ఆయన సినిమా కోసం ఖర్చు పెట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ట్రాన్సాక్షన్స్లో అవకతవకలు జరిగే ఉన్నటువంటి ఉద్దేశాన్ని ప్రాథమికంగా IT అధికారులు భావించేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే మైత్రి మూవీ మేకర్స్ ఆరు వందల యాభై కోట్ల రూపాయలను పుష్ప టూ మూవీ కోసం కేటాయించారు. కాబట్టి దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు వసూళ్లు వచ్చాయన్న విషయాన్ని వారే అఫీషియల్గా కన్ఫర్మ్ చేసినటువంటి పరిస్థితుల్లో మరి వీరు ట్యాక్సుల పరంగా ఎంత పే చేస్తున్నారు, ప్రాపర్గా ట్యాక్స్ పే పే చెల్లింపులు అనేవి ఉన్నాయా లేదనేది కూడా ఖచ్చితంగా చెక్ చేస్తారు. వాటికి సంబంధించినటువంటి ఆరాలు కూడా తీస్తారు. అందులో భాగంగానే ఇప్పుడు రీసెంట్గా జరిగినటువంటి హెవీ ట్రాన్సాక్షన్స్, భారీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో ఆయా కంపెనీలకు సంబంధించి కావచ్చు, కంపెనీలకు సంబంధించినటువంటి డైరెక్టర్లు, వాళ్ళ బంధుమిత్రులు, సన్నిహితులు, కుటుంబ సభ్యుల్లో ఈ యొక్క సోదాలు కొనసాగడం అనేది సర్వసాధారణంగా గతం నుంచి కూడా చూస్తూనే ఉన్నాం. అందులో భాగంగానే అదే పంథాను కంటిన్యూ చేస్తూ ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున ట్రాన్సాక్షన్స్ అనేవి జరిపిన వాళ్ళు, పెట్టుబడినటువంటి పెట్టుబడి ఎక్కువగా పెట్టినటువంటి వ్యక్తులు, అలాగే రిటర్న్స్ కూడా పెద్ద మొత్తంలో గెయిన్ చేసినటువంటి వ్యక్తులు వీళ్ళే. కాబట్టి వీరి యొక్క వీళ్ళలో దాంట్లో భాగంగానే చెకింగ్లో భాగంగానే మొత్తం లావాదేవీల మొత్తాన్ని పరిశీలించడంలో భాగంగానే ఈ యొక్క ఇటు సోదాలు అనేవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇక డాక్యుమెంటేషన్కు సంబంధించి ఎందుకంటే వీరి యొక్క పర్సనల్ అకౌంట్స్ కావచ్చు, అలాగే కంపెనీలకు సంబంధించి ఇప్పుడు ముఖ్యంగా దిల్ రాజు విషయంలో శ్రీ వెంకటేశ్వర బ్యానర్ ఉంటుంది, మైత్రి మూవీ మేకర్స్కు సంబంధించినటువంటి బ్యానర్ ఉంటుంది, వారి యొక్క ఇటు ఓనర్లకు సంబంధించినటువంటి అకౌంట్లు, కంపెనీలకు సంబంధించినటువంటి అకౌంట్ల నుంచి జరిగినటువంటి చెల్లింపులు వీటన్నింటిని కూడా ఆరా తీస్తూ ఉన్నారు.
Right
ఇక మరోవైపు ఇటీవల కాలంలో కొంత ఫినాన్షియల్స్గా వ్యవహరిస్తున్నటువంటి మరొక వ్యక్తులు ఎవరైతే రంగయ్య అనేటువంటి వ్యక్తి కావచ్చు, అభిషేక్ అగర్వాల్ అనేటువంటి ప్రొడ్యూసర్ కావచ్చు, వీరు ఆయా సినిమాలకు చేస్తున్నటువంటి ఫినాన్స్లు, నిర్మాతలుగా వాళ్ళు గెయిన్ చేస్తున్నటువంటి ప్రాఫిట్స్, వీటన్నింటికి సంబంధించి పే చేస్తున్నటువంటి ట్యాక్స్ల మొత్తాన్ని ఆరా తీయడం కోసం సోదాలు అనేవి జరుగుతున్నాయి.
right
మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి మరికొన్ని గంటల పాటు ఈ యొక్క సోదాలు కొనసాగే అవకాశం ఉంది.
right thank you Ratnakumar.